Hi అండి, చూస్తుంటే తెలిసిపోయింది కదా ఇవాళ స్పెషల్ ఏంటనేది. అవునండి, macaroni. కాకపోతే ఇలా చిన్ని గవ్వల్లాగా ఉండే macaroni అండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నార్మల్ వాటితో పోలిస్తే కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనమాట. ఒకసారి ఇలా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఇందుకోసం ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ తీసుకొని బాగా వేడెక్కాలండి. వాటర్ మసులుతూ ఉన్నప్పుడే మనం macaroni వేసుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల నుంచి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే మనకి ఇవి macaroni అనేది ఒకదానికొకటి పట్టుకోకుండా నీట్గా విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఆయిల్ కంపల్సరీ వేయండి. ఆయిల్ అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకోండి, మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి. తర్వాత మనం తిరగబాతకు వేసేసుకోవచ్చు. అందుకోసం ముందుగా ఫ్రై ప్యాన్ తీసుకొని లైట్గా ఆయిల్, కరివేపాకు, ఆవాలు వేసుకుని వేయించేసుకోవాలండి. తర్వాత చిటపట్లాడుతున్నాయి అన్నప్పుడు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్నవి, అలాగే ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి కూడా వేసుకుని దోరగా వేయించేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం చిల్లీ పౌడర్ యాడ్ చేస్తాం కాబట్టి ఎక్కువ స్పైసీ అయితే పిల్లలు తినలేరు. అందుకోసం నీట్గా లైట్గా యాడ్ చేసుకోవాలండి. ఇవి దోరగా వేగిన తర్వాత మనం సన్నగా పొడవుగా కట్ చేసుకున్న టమోటాలు వేసుకోండి. లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా అయితే నీట్గా కనిపిస్తాయి కదా, బాగుంటుంది, తగులుతూ ఉంటుంది స్పైసీగా మనకి నోటికి అని ఇలా వేసుకున్నాము. వీటిల్లోనే ఇంకా చాలా macaroni ఉన్నాయండి, అవి కూడా ట్రై చేయొచ్చు. కానీ ఇది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఒకసారి ఇవి ట్రై చేసి చూడండి, తర్వాత మిగిలిన వాటికి వీటికి డిఫరెన్స్ ఏదో తెలుస్తుంది. ఇప్పుడు టమోటా ఉల్లిపాయ వేగింది కదండి, ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని కావాలంటే దూరగా వేయించేసుకోవచ్చండి. తర్వాత ఇందులోనే ఒక స్పూన్ పసుపు, అలాగే జీలకర్ర పొడి, అలాగే వన్ స్పూను కారం కూడా వేసుకుంటున్నాను. కావాలంటే లైట్గా ధనియా పౌడర్ ఒక half to half tea spoon వరకు యాడ్ చేసేసుకోవచ్చండి. తర్వాత వీటిని నీట్గా కలుపుకుంటూ వేయించేసుకోవాలన్నమాట. ఇవి దూరగా వేగిన తర్వాత మనం ఇందులోనే టమోటా పేస్ట్ కూడా వేస్తామండి. ఇది పచ్చివాసన లేకుండా నీట్గా వేయించేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే ఎగ్ కూడా చేసుకోవచ్చు. నేను వచ్చి నార్మల్ వెజ్తోనే చేస్తున్నాను. ఎగ్ కావాలనుకున్నప్పుడు మీరు సపరేట్గా వేయించుకుని తర్వాత ఇందులో కలుపుకోండి, ఎందుకంటే నీసు వాసన అనేది వస్తుంది. నార్మల్గా అయితే ఇది సరిపోతుందండి వెజిటబుల్కి. మీకు కావాలంటే క్యాప్సికమ్ కానీ, కార్న్ కానీ, లేదా గ్రీన్ పీస్ కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తాయన్నమాట. ఇది నార్మల్ ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు పిల్లల కోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ బాక్స్ కానీ పిల్లలకైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. తర్వాత ఇవన్నీ వేగిపోయేసాయి కదా, ఇప్పుడు ఇందులోనే మనం ఆల్రెడీ ఉడకపెట్టుకుని పక్కన నీళ్ళు వంపేసుకున్నాం కదా, అవి చల్లారిన తర్వాత ఇందులోనే వేసేసుకొని నీట్గా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలండి. ఎంత మిక్స్ చేస్తే మనకి అంత ఫ్లేవర్ అనేది యాడ్ అయిపోతుంది. ఇప్పుడు నీట్గా మిక్స్ అయిపోతుందండి. వేడి వేడిగా మనకి macaroni అనేది రెడీ అయిపోతుందండి. దీన్ని వేడిగా తింటే అస్సలు మరి మళ్ళీ తినాలనిపిస్తారు. అందులోనూ ఈ చిట్టిగా వల్ల ఉండేవి ట్రై చేసి చూడండి, ఎక్సలెంట్ అండి. మళ్ళీ మళ్ళీ కావాలి అంటారు. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.